ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో కనుక గమనించినట్లయితే ఎప్పుడూ మనం మాట్లాడుకునే లైమ్ లైట్లో కనిపిస్తూ అందరినీ ఆకట్టుకుంటున్న మన సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు మాత్రమే కాదండి, రాజకీయ నేపథ్యంతో కూడుకున్న విషయాలు, రాజకీయపరమైనవి, అంతేకాకుండా దేశ రాజకీయ పరిస్థితుల గురించి, ముఖ్యంగా దేశం కోసం వీరోచితంగా పోరాడి కన్నుమూసిన వీర యోధుల గురించి కూడా ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. అలా యావత్ భారతదేశం మొత్తాన్ని కన్నీరు మున్నీరు అయ్యేలా చేసి పూర్తి దిగ్భ్రాంతికి గురి చేసి భారతదేశంలోని ప్రతి భారతీయుడు తలెత్తుకునే విధంగా అందరి కోసం వీరోచితంగా పోరాడి కన్నుమూసిన వీర జవాన్ మురళీ నాయక్కి సంబంధించిన విషయం కూడా ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. అలాంటి మురళీ నాయక్ పోయిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు అతడి వ్యక్తిగత జీవితంతో కూడుకున్నవి ఆసక్తికరంగా వెలుగులోకి వచ్చి వైరల్ అయ్యాయి. మరి ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తున్న అలాంటి ఇంకొక ఆసక్తికరమైన విషయం, స్వయానా మురళీ నాయకే తాను పోయే ముందు రోజు తన స్నేహితుడికి ఫోన్ చేసి ఏం మాట్లాడాడో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మురళీ నాయక్ కల్లితండా గ్రామంలో పుట్టి పెరిగాడు. చిన్నప్పటి నుంచి ఆర్మీ ఆఫీసర్ అవ్వాలనేది అతని కల. దానికి తగ్గట్టుగానే డిగ్రీ వరకు చదువుకొని ఆ తర్వాత మిలిటరీ వాళ్ళు కండక్ట్ చేసే రకరకాల స్క్రీన్ టెస్ట్లలోను ఫిజికల్ టెస్ట్లలోను సక్సెస్ఫుల్ గా పాస్ అవ్వడం మాత్రమే కాదు, మొత్తానికి తాను అనుకున్న ఆశయాన్ని సాధించాడు. అయితే వీటన్నిటిని సాధించడం వెనుక తన కుటుంబ సపోర్ట్, ముఖ్యంగా తన తల్లిదండ్రులు, అంతేకాకుండా తనని పెంచి పెద్ద చేసిన తన మేనమామ అండగా ఉన్నాడని, అంతేకాదు తన బాల్యమిత్రుడు ఎందరో తనకి సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ తనని ఈ రోజు ఇక్కడి వరకు తీసుకువచ్చేలా చేశారు అంటూ ఎప్పుడు మురళీ నాయక్ తన ఫ్రెండ్స్ తో మాట్లాడుతూ ఉండేవాడట. అయితే ఎప్పుడైతే పాక్తో బార్డర్లోకి వెళ్ళి యుద్ధం చేయాలి అన్న ఇన్స్ట్రక్షన్స్ తనకి వచ్చాయో ఆ ముందు రోజే తన బెస్ట్ ఫ్రెండ్కి ఫోన్ చేసి మురళీ నాయక్ తాను చాలా ఎమోషనల్గా మాట్లాడడం జరిగిందట. ఇక తాను చెప్పుకొస్తూ, నాకు ఇప్పుడే ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి, మేము రేపు బార్డర్కి వెళ్ళి యుద్ధం చేస్తున్నాము, నా గురించి నాకు ఎలాంటి భయం లేదు, ఒకవేళ యుద్ధంలో కనుక నాకేదైనా అయితే మా అమ్మ నాన్న పరిస్థితి ఏంటి అన్నదే నాకు చాలా భయంగా ఉంది అని అన్నాడట. పైగా అతడి స్నేహితుడు కూడా తనకి ఏమీ కాదని, తన తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉన్నారు, ధైర్యంగా వెళ్ళు అని చెప్పాడట. అయితే ఎందుకో తెలియదు కానీ మురళీ నాయక్ మాత్రం చిట్ట చివరిసారిగా తనకి ఆ రోజు ఫోన్ చేసి మాట్లాడుతూ ఒకే ఒక్క మాట చెప్పాడట. ఈ రోజు నేను వెళ్తున్నాను, ఒకవేళ రేపు నీకు నా నుంచి ఎలాంటి ఫోన్ కాల్ రాలేదు అంటే గుర్తుపెట్టుకో, నాకు ఏదో అయ్యింది, ఇక ఇదే నా చివరి కాలు అని, ఒకవేళ నేను తిరిగి రాలేకపోతే నా తల్లిదండ్రుల బాధ్యత మాత్రం నీకు అప్పచెప్తున్నాను, నేను లేని లోటు వాళ్ళకు తెలియకుండా నా తల్లిదండ్రులు నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి అంటూ తన ప్రాణమిత్రుడితో మాట్లాడి ఎంతో ఎమోషనల్ గా తన తల్లిదండ్రుల బాధ్యతల్ని తాను ఉన్నప్పుడే చెప్పాడు. అంటే నాయక్ పోయిన తర్వాత అతడి బెస్ట్ ఫ్రెండ్ మురళీ నాయక్ ని గుర్తు చేసుకుంటూ పోయే ముందు రోజు ఏం జరిగిందో తెలుసా అంటూ అతడు ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. పైగా ఇంకా చెప్పుకొస్తూ ఆర్మీలో జాయిన్ అయినప్పటి నుంచి ఏ రోజు కూడా తన గురించి ఎప్పుడు బాధపడలేదని, తాను మిలిటరీలో జాయిన్ అయ్యాడు అంటే తాను దేశం కోసం పోరాడి దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడే వెళ్ళాను అని, ఎప్పుడు తనకి ఏదైనా అవుతుందని తన ప్రాణం పోతుందని తాను ఎప్పుడూ అనుకోలేదని, ఎప్పుడూ తన ఆలోచన అంతా తన తల్లిదండ్రుల గురించి అని, ఎంతో కష్టపడి పెంచిన తన తల్లిదండ్రులకి తాను గనక లేకుండా పోతే వాళ్ళని ఎవరు చూసుకుంటారు అన్న బాధ అతడిలో ఎప్పుడూ ఉండేదట. అందుకే మరి ముందు రోజు ఎప్పుడైతే తన బార్డర్కి వెళ్ళి యుద్ధం చేయాలి అన్న ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయో ఏం జరిగిందో తెలియదు కానీ తనతో చాలాసేపు తన ఫ్రెండ్ మాట్లాడాడని, ఒకవేళ తనకి రేపు ఇదే సమయానికి ఫోన్ గనక రాకపోతే ఇంకా తను ఇక లేడని, తన తల్లిదండ్రులు మాకోవాల్సి ఉంటుంది అంటూ తనతో మురళీ నాయక్ చెప్పాడు అంటూ చిట్ట చివరిసారిగా మురళీ నాయక్ ఫ్రెండ్ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
చూసుకో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.